Praja palana చూసి బీఆర్ఎస్ BJP పార్టీలు జీర్ణించుకోలేకపోతున్నాయని టీపీసీసీ అధికార ప్రతినిధి ఇందిరా శోభన్ అన్నారు. కాంగ్రెస్ ఎప్పుడు పేదవాళ్ళ గురించి ఆలోచిస్తుందని, వారి అభివృద్ధి కోసమే పాటుపడుతుందని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. ప్రజాపాలన చూసి ఓర్వలేకపోతున్నారని ఆమె అన్నారు.
ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తెలుసుకొని వాటి కోసం ఏం చెయ్యాలి అని చెప్పేసి ఒక తాపత్రయంతో ఎప్పటికప్పుడు కూడా ఒక ప్రతిపక్ష నేతగా పార్లమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీస్తూ నిగ్గదీస్తున్నటువంటి ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఇవాళ సిడబ్ల్యూసి మీటింగ్ అనేది అహ్మదాబాద్ లో మహాత్మా గాంధీ ఎక్కడైతే జన్మించారో అక్కడ సబర్మతి ఏరియాలో ఇవాళ న్యాయ్ పత్ అనేటువంటి ఒక మీటింగ్ ని ఏర్పాటు చేశారు. దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దిగ్గజాలతోటి ఒక డెలిగేషన్ ప్రోగ్రామ్ అన్నది నడుస్తుంది. సో ఇవాళ అక్కడ వెళ్ళి మీటింగ్ ఏంటి అని అంటే ఈ సమాజం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ ఎప్పుడూ కూడా పేదవాడి గురించి ఆలోచిస్తుంది, పేదవాడి జీవన ప్రమాణాలు పెంచే దిశగా ఆలోచిస్తుంది, పేదవాడు ఉన్నత శిఖరాలకి ఎదగాలని ఆలోచిస్తుంది. సో అందులో భాగంగానే సంకల్ప్, సమర్పణ్ అండ్ సంఘర్ష్ అనేది ఈ స్లోగన్ ద్వారా ఈ ప్రజల మధ్యకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు కూడా పేదోడి నడ్డి విడుస్తూ, రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ, ఇవాళ కేవలం నరేంద్ర మోదీ గారి యొక్క కాన్స్టిట్యూషన్ ని అమలు పరుస్తున్నటువంటి నేపథ్యంలో అవన్నీ అడ్డుకోవాలన్నటువంటి ఉద్దేశంతో సామాన్యుడికి అందుబాటులో ఉండాలి, సంక్షేమం సమాజంకి అందరికీ అందాలి అనేటువంటి ఒక మంచి మార్గంతో ఇవాళ రాహుల్ గాంధీ ఆ మీటింగ్ ని ఖర్గే గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారు ఆ మీటింగ్ లో ఇవాళ అందరితో కలిసి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ట్విట్టర్ పిట్ట ఎప్పటికప్పుడు కూడా ఏదో ఒకటి కూస్తూనే ఉంటుంది. ఇవాళ ట్విట్టర్ పిట్టే స్వయంగా కూయకుండా వాళ్ళకి సంబంధించినటువంటి కొద్ది మంది జర్నలిజం ముసుగులో ఉన్నటువంటి కొద్ది మంది వ్యక్తుల ద్వారా రకరకాల పోస్టులు సోషల్ మీడియాలో పెట్టిస్తున్నారు, ట్విట్టర్లో ట్వీట్ చేపిస్తున్నారు. పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల పట్ల కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందో మీకేమి ఎరకనని రకరకాలుగా ఇవాళ మీరు పోస్టులు పెడుతున్నారని అడగదలుచుకున్నా. నాకు దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అని అంటే, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పైన కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక సీరియస్ మీటింగ్ ఇవాళ అహ్మదాబాద్ లో జరుగుతుంది కాబట్టి అది సైడ్ ట్రాక్ పట్టించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు కొద్ది మంది బీజేపీ యొక్క అటెన్షన్ ని, బీజేపీ యొక్క వారిని కాపాడడం కోసము, బీజేపీకి మేము దగ్గరగా ఉన్నాము, మేము మీతో ఉన్నామని చెప్పడం కోసము ఇవాళ రకరకాల ప్రయత్నాలు వీటి ద్వారా చేస్తున్నారు, వీటి ద్వారా జరుగుతుందని చెప్పాల్సిన అవసరం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి ప్రజాపాలన కొనసాగుతున్నటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారు తెచ్చినటువంటి సన్న బియ్యం అన్నది పేదవాడికి అందుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈ అక్కసును మరొకసారి వీటి ద్వారా వెళ్ళగక్కినారు. సో ఇవాళ ఏదో జరగబోతున్నది ఈ రాష్ట్రంలో అని ప్రజల్ని కన్ఫ్యూజన్ చేసే దిశగా ఈ ట్విట్టర్లో పోస్ట్ పెడుతున్నటువంటి సోదరులు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జర్నలిజం అంటే ప్రజలకు, ప్రభుత్వానికి, ప్రతిపక్షాలకు మధ్య వారధిగా ఉండి ఈ సమాజానికి హితవు చేసే విధంగా ఉండాలి. అలా కాకుండా మీ స్వార్థం కోసం పెట్టేటువంటి కొద్ది మంది స్వార్థపరుల కోసం మనం పనిచేసినట్లయితే మొత్తం జర్నలిజాన్నే తప్పుపట్టే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఎవరైతే పోస్టులు పెడుతున్నారో పోస్టులు పెట్టినటువంటి సోదరులు ఆత్మ పరిశీలన చేసుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ సమాజం మీరు ఎన్ని పెట్టించినా ఏం చేసినా కూడా మీ ట్రాప్ లో పడే పరిస్థితి లేదని తెలియజేస్తూ, దేశవ్యాప్తంగా దేశ ప్రజలను, రాజ్యాంగాన్ని